Hi, welcome back to our channel. ఈరోజు వీడియోలో MS Excel లో Time Table format అనేది ఏ విధంగా క్రియేట్ చేయాలి అన్నది ఈ వీడియోలో సింపుల్గా నేర్చుకుందాము. టైం టేబుల్ ఫార్మాట్తో పాటు ఇది ప్రింటింగ్ తీసుకున్నప్పుడు ఒకటే పేజీలోకి ప్రింటింగ్ అనేది రావడానికి ప్రింటింగ్ ఆప్షన్స్ ఏ విధంగా యూజ్ చేయాలన్నది ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా నేర్చుకుందాము. ఫస్ట్ టైం టేబుల్ ఫార్మాట్ అనేది క్రియేట్ చేయాలంటే కనుక ఒక బ్లాంక్ వర్క్ షీట్ అనేది తీసుకోవాలి. ఇక్కడ బ్లాంక్ వర్క్ షీట్లో చూడండి, ఫస్ట్ కాలంలో వచ్చేసరికి డేస్, ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, నెక్స్ట్ కాలంకి వెళ్తుంది. దీనిలో పీరియడ్స్ అన్ని టైప్ చేయండి. నెక్స్ట్ ఎంటర్ బటన్ క్లిక్ చేయండి. ఇక్కడ పీరియడ్స్ వచ్చేసరికి 1 to 8, 1 2 numbers tap చేసుకున్న తర్వాత 2 నెంబర్స్ని సెలెక్షన్ చేసుకొని ఇక్కడ ఫిల్ హ్యాండిల్ దగ్గర డ్రాగ్ చేయండి. 8 పీరియడ్స్ వరకు పీరియడ్స్ అనేది వచ్చేసినాయి. నెక్స్ట్ ఇక్కడ డేస్ మండే నుంచి సాటర్డే వరకు మండే అని టైప్ చేయండి. ఆ సెల్ మీద క్లిక్ చేసుకున్న తర్వాత కార్నర్లో ఈ ప్లస్ సింబల్ వచ్చినప్పుడు ఇక్కడ ఫిల్ హ్యాండిల్తో కిందకి డ్రాగ్ చేయండి సాటర్డే వరకు. నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ రో మీద క్లిక్ చేసుకున్న తర్వాత కంట్రోల్ ఏ ఆల్ సెలెక్ట్, తర్వాత బోర్డర్స్ అనేది అప్లై చేసుకోవాలి. ఇక్కడ బోర్డర్స్లోకి వచ్చి ఆల్ బోర్డర్స్ అనేది ఇచ్చింది. Next row height column width అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ డేస్కి రో హైట్ అనేది ఇంక్రీజ్ చేద్దాం. అన్ని రోస్ని సెలెక్షన్ చేసుకొని కిందకి ఈ విధంగా డ్రాగ్ చేయండి. రో హైట్ అయితే ఇంక్రీజ్ అయిపోయింది. నెక్స్ట్ కోలం విత్ కూడా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ డేస్కి ఎక్కువ కోలం విత్ అనేది ఇచ్చేసాను. నెక్స్ట్ ఇక్కడ ఈ పీరియడ్స్ అన్నిటికీ ఒకటే హెడ్డింగ్ కాబట్టి వీటన్నిటిని సెలెక్షన్ చేసేసుకొని ఇక్కడ మార్జిన్ సెంటర్ ఆప్షన్ ఉంటుంది, ఇక్కడ క్లిక్ చేసేసేయండి. లైన్స్ అనేవి కలిసిపోతే అన్నిటికీ కలిపి ఒకటే హెడ్డింగ్ అనేది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసరికి అలైన్మెంట్ సెంటరు, నెక్స్ట్ మిడిల్ ఉండాలి. అన్నిటికీ ఒకటేసారి ఇవ్వడానికి కంట్రోల్ ఏ ఆల్ సెలెక్ట్ చూడండి, సెంటరు, నెక్స్ట్ మిడిల్ అలైన్మెంట్ అనేది ఇవ్వాలి. ఒకటేసారి బోల్డ్, నెక్స్ట్ ఫాంట్ సైజ్ కూడా 12 ఇంక్రీజ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ యొక్క పీరియడ్స్ యొక్క కాలం అయితే కొంచెం ఇంక్రీజ్ చేద్దాం. ఇక్కడ సబ్జెక్ట్స్ అనేది నోట్ చేస్తే సరిపోతుంది కదా గ్యాప్. ఇక్కడ సబ్జెక్ట్స్ మెన్షన్ చేద్దాం. ఫస్ట్ పీరియడ్ వచ్చేసరికి ఇంగ్లీషు, ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, నెక్స్ట్ సెల్లోకి వెళ్తుంది. Maths, science, next Hindi, next Telugu, social, computer, next drawing.
నెక్స్ట్ వీటికి తగ్గట్టుగా కంటెంట్ తగ్గట్టుగా కాలం విడ్త్ అనేది ఇద్దాము. నెక్స్ట్ అన్ని డేస్కి సేమ్ సబ్జెక్ట్ అయితే కనుక ఇక్కడ డబల్ కొటేషన్స్ ఇవ్వండి. షిఫ్ట్ పట్టుకుని డబల్ కొటేషన్స్ నొక్కండి. మొత్తానికి డబల్ కొటేషన్స్ రావాలనుకుంటే డిటోస్ లాగా ఇట్లా సెలెక్షన్ చేసుకుని కింద కూడా ఇట్లా డ్రాగ్ చేయండి. ఫిల్ హ్యాండిల్ దగ్గర అన్నిటికీ వచ్చేస్తుంది అనమాట. దీనికి కూడా అలైన్మెంట్ అనేది సెంటర్ మిడిల్ ఉండాలి. ఆల్రెడీ సెంటర్ ఉంది, మిడిల్ కూడా ఉంది, మిడిల్ ఇచ్చేసాం. నెక్స్ట్ ఇక్కడ 4 పీరియడ్స్ తర్వాత బ్రేక్ అనేది రావాలి. చూడండి, ఫిఫ్త్ కాలం మీద పెట్టి రైట్ క్లిక్ ఇచ్చేసేయండి, ఇన్సర్ట్ ఆప్షన్. ఇవి కూడా సెలెక్షన్ చేసేసుకొని merge and centre option use చేయండి. ఇక్కడ లంచ్ బ్రేక్ ఇవ్వండి. నెక్స్ట్ కొత్త సెల్లో క్లిక్ చేయండి. ఇది టెక్స్ట్ అనేది మనకి ఇట్లా వర్టికల్గా రావడం కోసము ఈ సెల్ మీద క్లిక్ చేసేసుకొని ఇక్కడ ఏబి అనేది కనిపిస్తుంది. ఇక్కడ డౌన్ ఆరో క్లిక్ చేయండి. ఇక్కడ రొటేట్ టెక్స్ట్ అప్ టు అనే దగ్గర క్లిక్ చేసేసేయండి. మనకు టెక్స్ట్ అనేది ఇట్లా వర్టికల్గా వస్తుంది. కొంచెం కాలం విత్ అనేది తగ్గించుకుందాము. నెక్స్ట్ ఫైనల్గా రెండు పీరియడ్స్ కొంచెం హైట్ ఇద్దాము. నెక్స్ట్ దీనికి ఫైనల్గా హెడ్డింగ్ అనేది ఇవ్వాలి. మళ్ళీ ఫస్ట్ రో మీద పెట్టి రైట్ క్లిక్ ఇచ్చి ఇన్సర్ట్ ఆప్షన్ క్లిక్ చేయండి. కొంచెం రో హైట్ ఇంక్రీజ్ చేద్దాం. ఈ లైన్స్ని ఇక్కడ దాకా సెలెక్షన్ చేసేసుకొని ఇక్కడ merge and centre option use చేయాలి. ఇక్కడ టైం టేబుల్, నెక్స్ట్ ఇక్కడ బోర్డర్స్ కూడా అప్లై చేద్దాం, ఆల్ బోర్డర్స్. నెక్స్ట్ ఇక్కడ మిడిల్ అలైన్మెంట్ ఉండాలి, బోల్డ్. నెక్స్ట్ అనేది హెడ్డింగ్ కాబట్టి బాగా కనిపించడానికి 16 ఫాంట్స్ ఇచ్చాను. వీటికైతే ఇయర్స్ కూడా కొంచెం హైట్, రో హైట్ అనేది ఇంక్రీజ్ చేసుకుందాం. మీకు కావాలంటే కలర్స్ అప్లై చేసుకోవాలనుకుంటే కనుక కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ లంచ్ బ్రేక్ కూడా కలర్స్ కావాలనుకుంటే కనుక కలర్స్ అనేది ఇవ్వండి.
ఈ విధంగా కలర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ డేస్కి చూడండి, ఈ రెండు కాలమ్స్, ఈ 2 రోస్ని కూడా మార్చ్ చేసుకోవచ్చు. ఒకటే రోలాగా కనిపిస్తుంది మనకి ఇక్కడ. ఫైనల్గా ఫార్మాట్ అయితే రెడీ అయిపోయింది. ఇది ఇప్పుడు మనం ప్రింటింగ్ తీసుకున్నప్పుడు ఒకటే పేజ్లోకి ప్రింటింగ్ వస్తుందా లేదా ఒకసారి చెక్ చేద్దాం. ఫైల్లోకి వెళ్ళి ప్రింట్ ఆప్షన్ మీద క్లిక్ చేయండి. చూడండి, ఇక్కడ ప్రింటింగ్ వచ్చేసరికి 6 పీరియడ్స్ వరకే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సెకండ్ పేపర్లోకి వచ్చేసింది. చూడండి, సెకండ్ షీట్లోకి ప్రింటింగ్ చూపిస్తుంది. ఇది ఒకటే పేజ్లోకి రావాలంటే కనుక ప్రింట్ ఆప్షన్ ఏ విధంగా యూజ్ చేయాలో చూడండి. ఇక్కడ పేజ్ సెటప్ అనే ఆప్షన్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేసేసుకోండి. ఫస్ట్ ఇక్కడ చెక్ చేయాల్సింది మనము పేజ్ చూడండి, ఇక్కడ లెటర్లో ఉంది. ఇక్కడ మనకి A4 size అనేది యూజ్ చేయాలి, A4. Next margin ఆప్షన్స్లోకి వెళ్ళండి. లెఫ్ట్ రైట్ మార్జిన్ అనేది తగ్గించుకోవాలి. ఇక్కడ లెఫ్ట్ రైట్ 0.5 ఆప్షన్ అనేది యూజ్ చేయాలి, 0.5. నెక్స్ట్ ఇక్కడ హారిజంటల్ ఆప్షన్ క్లిక్ చేయండి, ఓకే ఆప్షన్ అనేది క్లిక్ చేయండి. చూడండి, ఇలా చేసినా మనకి చూడండి 7 వరకే వచ్చింది. ఇంకా ఇక్కడ మనం మార్జిన్ తగ్గించే ఆప్షన్ కూడా లేదు. ఇక్కడ మనం ఈ షీట్లోనే కొంచెం అడ్జస్ట్మెంట్ అనేది చేద్దాం. చూడండి, కాలమ్స్ అన్నీ కూడా సెలెక్షన్ చేసుకొని కొంచెం కాలం విత్ అనేది తగ్గిస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ప్రింటింగ్ అనేది చూద్దాం. చూడండి, ఇప్పుడు ఒకటే పేజీలోకి సెట్ అయిపోయింది అనమాట. ఈ విధంగా మనము పేజ్ సెటప్ ఆప్షన్స్ కూడా యూజ్ చేసుకొని ఒకటే పేపర్లకు ప్రింట్ అయ్యేటట్లు చూసుకున్నాము. ఇక్కడ పేజ్ సెటప్ ఆప్షన్లో యూజ్ చేస్తున్నది మెయిన్ పేపర్ సైజ్ చూసుకోవాలి, మార్జిన్స్ చూసుకోవాలి. నెక్స్ట్ మార్జిన్స్ తర్వాత ఇది పేజీకి సెంటర్ పార్ట్లో లెఫ్ట్ రైట్ కరెక్ట్గా సేమ్ మార్జిన్ ఉండేటట్లుగా చూసుకోవాలి. ఈ హారిజంటల్ ఆప్షన్ యూజ్ చేస్తే కనుక కరెక్ట్గా పేపర్కి సెంటర్ పార్ట్లోకి వస్తుందన్నమాట. ఈ విధంగా మనం సింపుల్గా టైం టేబుల్ ఫార్మాట్ అనేది ఎక్సెల్ని యూజ్ చేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఎక్సెల్ వీడియోస్ కోసము ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏ టాపిక్ మీద వీడియో కావాలో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.